అందరికీ వందనాలండి. అన్నయ్య గారికి వందనాలు. నా పేరు మహిమండి. నేను గొల్లపుంత క్రీస్తు సంఘం నుంచి వచ్చాను. అయితే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు తన 30వ ఏట నుండి సువార్తను ప్రకటించారు. అలాగే మనకు 12 సంవత్సరాల వరకు కూడా ఆయన తల్లిదండ్రుల యొద్ద ఉండి పెరిగినట్లుగా 12వ సంవత్సరంలో పండగ దినాన్న అక్కడ ఉన్న పెద్దల మధ్యను కూర్చుండి వాక్యం బోధిస్తున్నట్టు వారితో తర్కిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో గత కొన్ని సంవత్సరాలుగా వినిపిస్తున్న ఆ యొక్క వదంతి ఏంటంటే, క్రీస్తు ప్రభు వారు 12 సంవత్సరాల తర్వాత భారతదేశం వచ్చి గౌతమ్ బుద్ధుని దగ్గర అనేక మంచి సంగతులను, సూక్తులను నేర్చుకొని అవి తీసుకుని మరలా ఆ యెరూషలేముకు వెళ్ళి ఈ యొక్క సువార్తను ప్రకటించారు. యేసుక్రీస్తు బుద్ధుని దగ్గర నేర్చుకున్నారని చెప్తున్నారు. కానీ యేసు ప్రభు వారు బుద్ధుని దగ్గర నేర్చుకోలేదు అనేది అయితే క్లారిటీ ఉంది. కానీ 12 సంవత్సరాల వయసు నుంచి 30వ సంవత్సరం వచ్చే వరకు యేసు ప్రభు వారు ఎక్కడున్నారు ఆ విషయంలో?
క్రీస్తు ప్రభు 12వ ఏట మనకు కనబడతాడు. 12వ ఏట వచ్చే వరకు మధ్యలో ఎక్కడున్నాడో కనబడలేదు. దాని గురించి ఇంకెక్కడైనా ఉన్నాడేమో వాళ్ళే చెప్పాలి. ఎందుకంటే బైబిల్లో లేని విషయాలు, మనకు తెలియని విషయాలు కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. ఎక్కడున్నాడు అనేటువంటిది. పుట్టినప్పుడు చిన్నప్పుడు కనబడుతూ ఉంటాడు, మధ్యలో కనబడలేదు, 12వ ఏట కనబడ్డాడు. 12 తర్వాత మరలా 30 కనబడుతూ ఉంటాడు. అంటే వాస్తవంగా ఏమిటంటే రాస్తే చాలా చరిత్ర అవుతుంది, కానీ బైబిల్లో మనకు జీవానికి దైవభక్తికి ఎంతవరకు అవసరమో దేవుడు అంతవరకే ఇచ్చాడు. ఇంకా ఎక్కువ గనక చేసినట్లయితే ఇది చాలా హెవీ సిలబస్ మనకు అయిపోయి ఉండేది. అందువల్ల దాని అంతటినీ కూడా ఇవ్వలేదు. ఇక్కడ బైబిల్ ప్రకారంగా గనక మనం గమనించినట్లయితే ఆయన 12వ ఏట నుండి 30వ ఏట వరకు మధ్యలో ఉన్నటువంటి 18 సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడు అంటే బైబిల్ దాని గురించి చెప్పలేదు, ఎక్కడా కూడా చెప్పలేదు. బైబిల్లో మనకు ఒక ప్రిన్సిపల్ ఏమని తెలియజేస్తూ ఉంటాడంటే, బైబిల్ ఎక్కడైతే మౌనంగా ఉందో మనం మౌనంగా ఉండాలి. బైబిల్ మాట్లాడిన చోటే మనం మాట్లాడాలి. ఎందుకంటే కలపకూడదు, తీసివేయకూడదు. ఉన్నదాన్ని తీసివేయకూడదు, లేదని కలపకూడదు. ఒకవేళ పలానా చోట ఉన్నాడు అని కనుక చెప్తే ఏ ఆధారంతో మాట్లాడతాం? దైవ ప్రేరేపితమైనటువంటి చరిత్ర కాదు కదా, ఇన్స్పైర్డ్ రైటింగ్స్ కాదవి. కాబట్టి మనం వాటి వేటిని కూడా తీసుకోవటానికి లేదు. కొంతమంది అలా అని అంటూ ఉంటారు, ఒకవేళ కావచ్చు, కాకుండా కూడా పోవచ్చు. కానీ ఒకటేమిటంటే అది మన జీవానికి దైవభక్తికి అవసరమా 18 సంవత్సరాలు కూడా అనుకుంటే దేవుడు ఇచ్చి ఉండేవాడు. కాబట్టి దేవుడు ఇవ్వలేదు. కాబట్టి చెప్పేటువంటి వాళ్ళు ఏంటంటే రకరకాలుగా తెలియజేస్తూ ఉంటారు. ఆయన ఇక్కడ నేర్చుకున్నాడు, అక్కడ నేర్చుకున్నాడు, భారతదేశానికి వచ్చాడు, వీళ్ళ నీళ్ళు చూసి వచ్చారా? భారతదేశం చరిత్ర చక్కగా తెలియదు వాళ్ళకి, చెప్పే వాళ్ళకి. అసలు గౌతమ బుద్ధుడు ఎప్పుడు బతికాడు గౌతమ బుద్ధుడి దగ్గర నేర్చుకోవటానికి?
దాదాపుగా గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వమే 400 సంవత్సరాలు ఆ టైంలో ఉన్నటువంటి వాడు. అంటే గౌతమ బుద్ధుడు చనిపోయిన 400 సంవత్సరాల తరువాత క్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ఆయన పెరిగి 12 ఏళ్ళు అయిన తర్వాత మళ్ళా 400 ఏళ్ల క్రితం చచ్చిపోయినటువంటి గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళాడా? అది చెప్పినప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది, ఏది మనకు అర్థం అవ్వాలి, వాళ్ళు ఎంత చక్కటి చరిత్రను చెప్తూ ఉన్నారనేటువంటిది. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే బురద జల్లేటువంటి కార్యక్రమాలు. ఇంకా కొంతమంది ఇంకొక అడుగు ముందుకు వేసి డావిన్సీ అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, క్రీస్తు ప్రభు భారతదేశానికి రావటం కాదు, నేర్చుకోవటం కాదు, పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, ఆయన బ్లడ్ కూడా ఇప్పటికి భూమి మీద ఉంది, ఆ రక్త పరీక్షలు చేస్తే అవన్నీ కూడా తేట తెల్లం అవుతున్నాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. అవన్నీ కూడా వినటానికి బాగానే ఉంటాయి కానీ రుజువులు ఏవి కూడా లేవు. అదేమిటి అంటే కుక్కని పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని 10 మంది అంటే నిజంగానే పిచ్చి కుక్క అన్నట్లుగా అలాగ 10 సార్లు చెప్పేసరికి నిజమని నమ్ముతారు అని వాళ్ళ భ్రమ. అది అంతకు తప్ప వేరే ప్రయత్నం కాదు.